ముఖ్యంగా గనక చూసుకున్నట్టయితే ఇక్కడ వినాయక చతుర్థి, వరద చతుర్థి, గణపతి చతుర్థి అనేటువంటి పేరుతో మనకు వర్ణించడం జరిగింది. ఈ భాద్రపద శుద్ధ చతుర్థి రోజున వినాయక చతుర్థి గణపతికి సిద్ధి వినాయక వ్రతము అనేటువంటి పేరుతో ఒక వ్రతాన్ని చెప్పడం జరిగింది. అందుకే మీరు సంకల్పంలో చేసేటప్పుడు వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయక దేవతాముద్దిశ్య వరసిద్ధి వినాయక దేవత వ్రతమహంకరిష్యే అని చెప్తారు. అంటే వరసిద్ధి వినాయక వ్రతమే తప్ప ఇక్కడ ఈ రోజు నుండి గణపతిని 9 రోజులు ఆరాధన చెయ్యాలి, 9 రోజులు పెట్టుకొని ఉపాసన చెయ్యాలి అన్నటువంటి కల్పమైతే పురాణముల యందు ఎక్కడా కనిపించటం లేదు. అసలు గణపతికి నవరాత్ర విధానమే లేదు. నవరాత్ర విధానంలో గణపతి ఆరాధన అనేటువంటిది ప్రత్యేకంగా ఒక కల్పం అనేటువంటిది కనిపించటం లేదు. అయితే పూజా పద్ధతుల యందు మాత్రం చాలా విశేషాలు కనిపిస్తూ ఉన్నాయి. గణపతికి కూడా 64 ఉపచారములతో పూజా పద్ధతి ఒకటి కనిపిస్తూ ఉన్నది. షోడశ ఉపచారములతో గణపతి యొక్క ఆరాధనా పద్ధతి ఒకటి కనిపిస్తూ ఉన్నది. కాబట్టి గణపతి చతుర్థి రోజున మనం చేసేటువంటిది ఏమిటి అంటే ఇది వరసిద్ధి వినాయక వ్రతము. ఇక్కడ సిద్ధి వినాయకుడు అంటే ఎవరు అన్నటువంటి మీమాంసలో కూడా షోడశ మహాగణపతుల యొక్క ఆకృతిని వర్ణించేటప్పుడు కుడివైపు తొండమున్నటువంటి గణపతి యొక్క స్వరూపమును సిద్ధి వినాయక స్వరూపము అని చెప్తారు. అంటే సిద్ధిని కలిగింపచేసేటువంటి గణపతి యొక్క స్వరూపము. అందుకే ఇక్కడ చూపిస్తున్నారు ఏమిటి అంటే పార్వతీదేవి హిమవంతుణ్ణి అడిగిందిట. ఏమని? అమమంత్రం నజానామి గిరీంద్రమే వదస్వయం అనుగ్రహం గణేశస్య యామి యామి శివం అని అడిగింది. స్వామి, నేను గణపతి యొక్క ఆరాధన చెయ్యాలి అని అనుకుంటున్నాను, కాబట్టి ఆ మంత్రం ఎటువంటిది, ఏ మంత్ర ప్రభావము చేత నేను సుఖంగా ఉంటాను అని చెబితే అప్పుడు ఈ గణపతి యొక్క వ్రతానికి సంబంధించినటువంటి విశేషాలు చెప్పారు. నిజానికి శ్రావణ శుద్ధ చతుర్దశి రోజున మంత్రదీక్ష స్వీకారం చేసి ఇది సరిగ్గా ఒక మాసమాత్రము చెయ్యాలి అన్నారు. శ్రావణ శుద్ధ చతుర్దశి మొదలుకొని భాద్రపద శుద్ధ చతుర్దశి పర్యంతం ఒక వ్రతం చేసేటువంటి విధానం అనేటువంటిది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నది. ఇక్కడ కూడా మనకేం చూపించారు అంటే భాద్రపద శుక్ల చతుర్థి రోజున తమ శక్తి కొలది గణపతి యొక్క ఆరాధన చెయ్యాలి. కాబట్టి భాద్రపద శుద్ధ చతుర్థి అనేటువంటిది ప్రత్యేకంగా గణపతి ఆరాధనకు మనకు పురాణం చెప్పబడినటువంటి, పురాణంలో చెప్పినటువంటి ఇక్కడ స్పష్టంగా మనకు చెప్పడం జరిగింది. నభశుక్ల చతుర్థ్యాంతం ఆరంభం కురు సువ్రతే, ఇది గణపతి పురాణం యొక్క వచనం. అనుష్ఠానం మాసమాత్రం కురుకార్యం భవిష్యతి. కాబట్టి ఒక నెల రోజులు చేసేటువంటి ఆరాధన అయితే వస్తుతః ప్రస్తుతం లోకంలో నెల రోజులు ఎవరూ చేయటం లేదు. కేవలం భాద్రపద శుక్లపక్ష చతుర్థి రోజున గణపతి యొక్క ఆరాధన, గణపతి యొక్క ఉపాసన ఎలా చెయ్యాలి? ఎందుకంటే ఇంటింట వినాయక వ్రతం, వీధి వీధి యందు వినాయక వ్రతం, గ్రామ గ్రామాన వినాయక వ్రతం. ఈ వినాయక మండపాలు, వినాయక ఆరాధన దేశవ్యాప్తంగా చాలా పేరు ప్రఖ్యాతులు గాంచాయి. దీనికి ఒక లౌకికమైనటువంటి కారణం మాత్రం మనకు చరిత్రలో కనిపిస్తూ ఉన్నది. పునానగరంలో బాలగంగాధర్ తిలక్ మహాశయుడు ఈ సామూహిక సార్వజనీన గణేశ మండప నిర్మాణం చేసి ప్రజలందరినీ సంఘటితం చేసి స్వాతంత్ర్య దీక్ష కోసం ఒక చోట సమూహంగా చేర్చి ఈ గణపతి యొక్క నవరాత్ర విధానాన్ని ప్రారంభం చేసినట్టుగా చరిత్రలో మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి శుక్లపక్ష చతుర్థి నుండి 9 రోజులు, చతుర్థి, పంచమి, షష్ఠి, సప్తమి, అష్టమి, నవమి, దశమి, ఏకాదశి, ద్వాదశి, నిజానికి 9 రోజులు అయిపోతుంది. కానీ త్రయోదశి, చతుర్దశి 11 రోజులు, అనంత పద్మనాభ చతుర్దశి రోజున నిమజ్జనం చేసేటువంటి సంప్రదాయాన్ని మన పెద్దలు మనకు అందించినారు. ఎందుకంటే చతుర్దశి రోజున గణపతి నిమజ్జనం చెయ్యవచ్చు. దీనికి ఏదైనా ప్రమాణం ఉన్నదా అని వెతికితే మనకు దీనిలో, ఎందుకంటే గణేశ పురాణంలో హిమవంతుడు చెప్పినటువంటి విధానంలో ఇక్కడ నెల రోజులు చెయ్యాలి అన్నప్పుడు శ్రావణమాస శుక్లపక్ష చతుర్దశి మొదలుకొని భాద్రపద శుక్లపక్ష చతుర్దశి పర్యంతం ఒక మాసమాత్రంగా ఒక వ్రతం చెయ్యాలి అని చెప్పడం జరిగింది. కాబట్టి శ్రావణ శుక్లపక్ష చతుర్దశి మొదలుపెట్టే ఇక్కడ సరిగ్గా భాద్రపద శుక్లపక్ష చతుర్దశి వరకు నెల రోజులు వ్రతం చేసినట్టుగా గణేశ పురాణంలోనైతే మనకు కనిపిస్తూ ఉన్నది. ఇది ఒక విశేషం. అయితే అది చాలామంది చెయ్యక నిమజ్జనం చేసి ఆ రోజున కార్యక్రమాన్ని పూర్తి చేసుకుంటున్నారు.